విషయభవ పరాకర్మం సర్వదా వేదయింద్రవర్ధనః ప్రజాంభో యత్రంగాయ యజ్ఞా సర్వదా వేద ఇంద్రః అభివిశ్వరస్మరస్తం వేద ధారాయన్నహి తస్మాత్ వేదదాం యతో సర్వతః సర్వదా యతోవర్తనాది అభి విశ్వాస్మాద్ నమో విశ్వలోకేన సర్వధాపేనవర్తనః నమో తస్మాత్ ప్రజాయనః ప్రజాతరవిక్రమ ఇంద్రవర్ధనం వా పరమేవ సర్వాప్రియే తస్మాత్ జాతవేద మయ్యర్జగవతా సర్వదా వేదయింద్రః తథైవ విశ్వదర్శనప్రదన్నః నమో భీమాం ప్రోయతమధ్యదః కల్పానందపదే సర్వకల్పదన్నః నమో దేవ్య మహాదేవ్యకాయ నమో దేవ్య కల్పాయ సర్వతః విశ్వాం వేద భువనేంద్రం ధారయంతరః దివం జ్ఞానకల్ప కల్పానందపదే సర్వద ఇంద్రవర్ధనః నమో దేవ్య మహాదేవ్య సర్వతః.
ఓం దుం దుర్గాయ నమః. ఓం దుం
అమ్మవారికి అందరూ నమస్కారం చేసుకోవడం. ఓం
ఓం దుం దుర్గాయ నమః. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని ప్రార్థన చేస్తూ అందరికీ దుర్గాష్టమి శుభాకాంక్షలు అండి. కుంకుమ పూజ చేశారు, చూశారు కదా, ఆ కుంకుమ పూజ చేస్తూ నేను మీకు వీడియో చూపించే ప్రయత్నం చేశాను. అండ్ ఇంకొకటి ఇదిగోండి, ఈరోజైతే అమ్మవారు దుర్గామాత అవతారంలో మనకు దర్శనం ఇస్తారు. వీడియో స్కిప్ చేయకుండా చూసేటువంటి ప్రతి భక్తునికి కూడా అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉంటాయి దోస్తులు. ఇదిగోండి అమ్మవారు చూడండి, చక్కగా త్రిశూలం ధారణ చేసి ఎంత చక్కగా మీకు దర్శనమిస్తున్నారో. అందరూ కూడా ఓం శ్రీమాత్రే నమః లేకపోతే ఓం దుమ్ దుర్గాయ నమః అని కమెంట్ చేయండి. మా ఊర్లో అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి. మా మన అమ్మవారు మనందరం దర్శనం చేసుకోవడం మన అదృష్టం. చూడండి, ఇక్కడైతే ఈరోజు కొంచెం భక్తులైతే తక్కువగా వచ్చారు దోస్తులు. ఎందుకంటారా, నిన్న బతుకమ్మ కదా, సద్దుల బతుకమ్మ కదా, సద్దుల బతుకమ్మకు బాగా బతుకమ్మ డ్యాన్సులు వేసి అలసిపోయి ఈరోజు పూజకి తక్కువ మంది వచ్చారనమాట దోస్తులు. మరి కానీ మనం మొదటి రోజు నుంచి ప్రతిరోజు కుంకుమ పూజలో కూర్చోవాలని సంకల్పం చేసుకున్నప్పుడు ఏది ఏమైనా తప్పకుండా కుంకుమ పూజలో పార్టిసిపేట్ చేయాలి. అమ్మవారి శక్తి మనకు కావాలి. అన్ని రోజులు వెళ్ళి ఈ రోజైతే నేను కూడా, మీరు చూశారు కదా బతుకమ్మ వీడియోస్ అవి నేను పెట్టలేదు అనుకుంటా, పెడతాను. బట్ ప్రతిరోజు డే వన్ డే టూ అని ప్రతిరోజు పెట్టాను కదా, అందుకే ఈ వీడియో మీకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేశాను దోస్తులు.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి శక్తి మనకి కావాలి, అందరికీ ఇవ్వండి. ఎవరైతే మానవ సేవే మాధవ సేవ అని ప్రతి ఒక్కరిని మన వాళ్ళులాగా భావించి మన వాళ్ళు అని అయినప్పుడు కొంచెం స్వార్థంగా ఆలోచించకుండా అందరూ మన వాళ్ళే అని అందరు మంచి కోసం పాటుపడేటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి అమ్మ మీ శక్తిని ఇవ్వండి అమ్మ అని పూజ చేసి ఇదిగోండి అమ్మవారి చేత బొట్టు పెట్టించుకున్నాను. మనము ఏదైనా వాక్కు ఏదైనా ఆశీస్సులు ఇచ్చామంటే అవి హండ్రెడ్ పర్సెంట్ ఫలించాలి. ఆ శక్తిని మనకు ఇవ్వమ్మా. ఎస్, మన మనసు కూడా మీరు ఎలా ఆలోచిస్తారో నేను కూడా అదే విధంగా ఆలోచించేలాగా నాకు ఆశీస్సులు ఇవ్వమ్మా అని ప్రార్థన.